శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట విజువల్స్ బయటకు వచ్చాయి. ఆలయం మొదటి అంతస్తులో ఉండగా, భారీగా చేరుకున్న భక్తులు దేవుడి దర్శనం కోసం మెట్లు ఎక్కే ప్రయత్నంలో రెయిలింగ్ విరిగిపోయి కొంతమంది కింద పడిపోయారు. దీంతో ఒక్కసారిగా గందరగోళం చెలరేగి తొక్కిసలాటకు దారితీసింది. ఈ ఘటనలో ఇప్పటివరకు పది మంది భక్తులు మృతి చెందగా, పలువురికి తీవ్ర గాయాలయ్యాయి.
అమ్మ, పడిపోయిన లోపల ఉన్నారా?
లైన్లో వస్తానండి. లైన్లో వస్తుంటే ఈ జనాలు తోపుడని గేట్లు వేసింది కానీ గేట్లు వేసిన తర్వాత ఇంక మనుషులు తట్టుకోలేక మనిషి మీద మనిషి మనిషి మీద మనిషి కోట్ల మనిషి పడిపోయింది. కోట్ల మీద మనుషులు కన్నా లాగుతాను. ఎంత లాగుతారు? వాళ్ళైనా సరే లాగలేకపోతారు. లాగలేకపోతే కింద ఉన్న వాళ్ళు చాలా మంది చచ్చిపోయారు. మేము కొంచెం ఎలాగో ఊపిరాడుకొని వెళ్ళిపోతున్నాం మేము.
మీకేమైంది?
నాకు ఇక ముడుపు పోయింది, అయిపోయింది, బాగా పెట్టేసుకున్నాను, వాయిసిపోయి ఉన్నాను, చచ్చిపోతాను కదా అనుకున్నాను నీళ్ళు. మరి ఏదో మరి మా దేవుళ్ళు అన్నీ కాపాడ్డాయి. లేకపోతే నా మేము ప్రాణాలతో ఉన్నోళ్ళం కాము. చాలా ప్రమాదం అయిపోయింది.
భాస్కర్ అప్పారావు, చట్రం తండ్ర, సంతబొమ్మాళి మండలం.
గుడి దగ్గర ఏం జరిగింది చెప్పండి.
గుడి దగ్గర గేట్లు వేసినారు సార్. అసలు ఆ దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి, దర్శనం చేసి వచ్చిన వాళ్ళకి ఒకసారి వదిలినారు. ఆ వదలని తోపులాటకి జనాలు కుమ్మేసి పడిపోను.
ఉమ్. ఫస్ట్ ఎంతమంది పడ్డారు?
చెక్క లెక్కలేదు, కసంతమంది కాదు, మరి ఎంతమంది అయితే చెప్పలేం.
ఉహు. ఆ జనాలు పడిపోయినప్పుడు మీరు క్యూ లైన్లోనే ఉన్నారా?
మేము లైన్లో కింద ఉండిపోండి, ఇలాగ ఉంది కదా ఆ మెట్లు, ఆ మెట్ల దగ్గర కింద ఉండిపోండి.
ఆ.
మరి తర్వాత నాకు తీసినారు, ఒక గంట అయిన తర్వాత తీసినారు. ఈలో ఈలోపు మనుషులు మీద వెళ్ళి కుమ్మేసి.